హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజులు అనేది కట్ చేసుకుందామండి. బ్లౌజు ఏ సైజు వరకైనా సరే మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనం ఎక్కడ ఏ కొలతలు తీసుకునేది అనేది ఈ వీడియోలో ఉంటుంది. చూడండి, నేనైతే నాకు ఈ విధంగా అయితే వాళ్ళు మెజర్మెంట్స్ ఇచ్చారండి. ఆది బ్లౌజ్ ఏమీ ఇవ్వలేదు. ఆది బ్లౌజు లేకుండా మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మనం ఏ విధంగా టేప్ కొలతలతో బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. చూడండి, వీళ్ళకి బ్లౌజు మొత్తం తయారైపోయేప్పటికి ఫోర్టీన్ అయితే రావాలి. ఫోర్టీన్ మనకి ఆది బ్లౌజు రావాలి కాబట్టి మనం కింద కుట్టు కొరకు పైన షోల్డర్ పైన కుట్టు కొరకు కలిపి వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇప్పుడు పదిహేను వచ్చింది. ఆ పదిహేను మనకి ఆపోజిట్ సైడ్లో కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మొత్తము కూడా ఒక బాక్స్ ఆకారంలో గీసేసుకోవాలి ఈ విధంగా. సేమ్ ఇటువైపు కూడా కిందకి మనం ఈ విధంగా మెజర్ చేసేసుకుందాము. ఇలా బాక్స్ ఆకారంలో గీసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా అయితే బ్లౌజ్ కట్ చేయడానికి చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, వీళ్ళది నడుము సైజు తీసుకుందాము. నడుము సైజు వచ్చేసి థర్టీ ఫైవ్ అండి. థర్టీ ఫైవ్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఈ విధంగా మనం టేప్తో మెజర్ చేస్తున్నాం కాబట్టి టేప్తో ఈ విధంగా అయితే మనం మెజర్ చేసుకుందాము. నాలుగు భాగాలు చేసుకున్నట్లయితే చూడండి ఎనిమిదిన్నర వచ్చింది కదా. ఎనిమిదిన్నరను ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ చేసుకుందాము కింద. అలాగే బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచి రెండు అంగుళాలు ఖర్చు కొరకు అయితే మార్కింగ్ చేస్తే కరెక్ట్గా సరిపోయిందనమాట. మనం తీసుకున్నటువంటిది మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చూడండి, షోల్డర్ పైన వచ్చేసేసి మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే తీసుకోవాలండి. ఫైవ్ థర్టీ, అలాగే ఆర్మ్ హోల్ కూడా ఫైవ్ థర్టీ ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ రెండుని ఈ విధంగా మరొక బాక్స్ ఆకారంలో మనం గీసేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్నట్లయితే మనకి ఆర్మ్ హోల్కి కరెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. ఈ మూలన ఒకటి పావు అయితే మనకి ఆర్మ్ హోల్ రౌండ్ తిరగటానికైతే ఒకటి పావుకి మార్కింగ్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ వచ్చేసి థర్టీ నైన్. థర్టీ నైన్ని ఈ విధంగా అయితే మనం మెజర్ చేసుకోవాలండి. టేప్ని నాలుగు భాగాలుగా చేయాలి. చెస్ట్ అయినా సరే నడుమైనా సరే ఏదైనా సరే మనం నాలుగు భాగాలుగా అనేది తీసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేస్తే చూడండి కరెక్ట్గా రెండు అంగుళాలకి సరిపోతుందన్నమాట.
ఖర్చు రెండు అంగుళాలకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూలలో మనం ముందుగా తీసుకున్నటువంటి ఒకటి పావుకి క్రాస్గా తీసుకుని ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం రెండు అంగుళాలు ఖర్చు కొరకు తీసుకున్నాం కదా, అక్కడికనేది మనం క్రాస్ అనేది వెళ్ళకూడదు, ఇక్కడికే ఎండ్ చేసేయాలి. టైట్ కుట్టు వేస్తాం కదా, అక్కడికే తీయాలి. ఇప్పుడు మనం పైన షోల్డర్ మొత్తం వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసాం కదా, ఆ ఫైవ్ అండ్ హాఫ్లోనే ఇప్పుడు అంటే మెడ లూజ్ వచ్చేసి ప్రక్క మెడ అంటారు, లేదా మెడ లూజ్ వచ్చేసి రెండు రెండు అయితే మార్కింగ్ చేసుకున్నాను. వీళ్ళది నెక్ మొత్తం పొడవు వచ్చేసి నైన్ అండి. నైన్ కాబట్టి మనం షోల్డర్ తీసేయాలి. అలాగే షోల్డర్ పైన కుట్టు కొరకు తీస్తాం కదా, అలా తీసేసి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నెక్ క్రింద వెడల్పు వచ్చేసి పావుదకు మూడు అయితే పెడుతున్నానండి. ఇది పైన అయితే రెండు రెండు పెట్టాను, అలాగే కింద వచ్చేసి పావుదకు మూడు. ఈ విధంగా అంటే ఎక్కువ వెడల్పు అనేది వేయరు, ఎక్కువ వెడల్పు కనుక వేసుకున్నట్లయితే మూడైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసే దగ్గర నుండి సైడ్ జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచి ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే నడుము దగ్గర ఫిట్టింగ్ అంటే నడుము దగ్గర ముడతలు అనేది రాకుండా జాయింట్ చేసిన తర్వాత చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా చేస్తున్నట్లయితే తీయండి, లేకపోతే ఈసారి నుంచి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ను మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే కట్ చేసుకుందాము. నేనైతే ఒకేసారి త్రీ బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా మనకి ప్లెయిన్ బ్లౌజులు ఒకళ్ళవే ఎక్కువగా వచ్చినప్పుడు త్రీ త్రీ బ్లౌజెస్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, కటింగ్ చాలా సింపుల్గా అయిపోయింది కదా, కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటట్లుగా ఈ విధంగా అయితే చెప్పాను. చూడండి, నెక్ అనేది బాగా వెడల్పు తొడిగే వాళ్ళకి మాత్రమే పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మనం ఒక పై ఒక పక్కన బ్యాక్ పార్ట్ తీసాము, ఇంకొక పక్కన అయితే మనం హ్యాండ్స్ తీయాలండి. మనం బ్యాక్ పార్ట్ తీసిన వెంటనే ఫ్రంట్ పార్ట్ అనేది తీయకూడదు. చూడండి, ఇక్కడ ఈ మూడు బ్లౌజులు కట్ చేస్తున్నాను కదా, కిందది పైది ఒకేలాగా ఉన్నది, మధ్యలో వచ్చేసి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి మనం రెండు ఈ రెండు బ్లౌజులు వచ్చేసేసి ఒకసారి కట్ చేసుకుందాము. హ్యాండ్స్ ఆల్రెడీ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది క్లాత్, మనకి మడత మీద వచ్చేస్తుంది కదా జాకెట్ ముక్కలు ఏవైనా సరే డబల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కదండి. కరెక్ట్గా మనం మడత పెట్టేసేసుకోవాలి.
మీకు ఏమన్నా క్రాసులు ఉన్నట్లయితే తీసేయండి. నాకైతే ఈ బ్లౌజ్ పీస్లో క్రాస్ అనేది రాలేదు. బ్యాక్ సైడ్లో కూడా ఒక్కొక్కసారి క్లాస్ క్రాసులు అనేది వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మడత వేయాలి హ్యాండ్స్కి. హ్యాండ్స్కి ఈ విధంగా మనకు ఆపోజిట్లో అనేది ఓపెన్స్ ఉండాలి, మనకు అనేది క్లోజ్ వైపు ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా మడత వేసుకున్న తర్వాత క్రాసులు ఏమన్నా ఉంటే కింద మీరు కట్ చేసేయండి. నాకైతే క్రాసులు ఏమీ లేవు. ఇప్పుడైతే మనం కింద కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నేను దీనికి హెమ్మింగ్ అనేది చేస్తానండి. హెమ్మింగ్కి వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళ హ్యాండ్ పొడవు వచ్చేసేసి నైన్. ఈ విధంగా నైన్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం కుట్టు కొరకు మార్కింగ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కొరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది సేమ్ మనం ఇటుపక్క ఎంతైతే తీసుకున్నామో అంతే మనకి ఆపోజిట్లో కూడా మార్కింగ్ చేయాలండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక గీత అయితే గీసుకుందాము. ఈ విధంగా ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి మనం మూడున్నర అయితే హార్మ్ హోల్ డౌన్ అనేది తీసుకుంటున్నాము. మూడున్నర మీకు ఎవరికైనా సరే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, షోల్డరు పైన ఒక హాఫ్ ఇంచ్కి వదిలేసేసుకుని ఈ విధంగా కొలుచుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఎనిమిదిన్నరకి అయితే మనం మార్కింగ్ చేయాలి. ఎనిమిదిన్నరకి షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన ఇట్లా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఇక్కడ ఈ మూల చిన్నగా ఒక గీత గీసుకుని కనిపించి కనిపించినట్లుగా ఒక గీత గీసుకుని కరువు షేప్ లాగా ఈ విధంగా చిన్నగా అయితే డౌన్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అలాగే ఇప్పుడు హ్యాండ్ కింద లూజ్ కూడా మార్కింగ్ చేసుకుందాము. కింద లూజ్ వచ్చేసేసి పదకొండు అండి. పదకొండు అంటే ఐదున్నరకి మార్కింగ్ చేయాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు కొరకు కూడా మనం మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే హ్యాండ్ చాలా సింపుల్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా హ్యాండ్ చాలా నీట్గా ఉంటుంది.
ఈ మార్కింగ్ ప్రకారం అయితే ఇప్పుడు కట్ చేసుకుందామండి.
కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేయొచ్చు. కటింగ్ మనకి ఇంట్రెస్ట్ ఉండి చక్కగా చూడ చూసి నేర్చుకుని ఇంట్లో కుట్టచ్చు, లేదా మనం బయటికి కూడా కుట్టుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజులు బయట ఇవ్వాలంటే చాలా కాస్ట్ అయిపోతుంది కదా. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్కి మనం ఏ బ్లౌజ్ కుట్టినా సరే, బ్లౌజే కాదండి ఏది కుట్టినా మనం హ్యాండ్ లోత్ అనేది కంపల్సరీగా తీయాలి. ఫ్రాక్స్ కానీ ఏదైనా షర్ట్స్ కానీ ఏది కుట్టినా సరే హ్యాండ్కి లోతు కంపల్సరీగా తీయాలి. ఎందుకనంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెం అక్కడ మజిల్స్ తక్కువగా ఉంటుంది, అందుకని చెప్పి ఇంకా మనం కంపల్సరీగా హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీయాలండి. ఈ విధంగా లోతు తీసేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్కి. చూడండి, ఈ కరువు షేప్ అనేది వచ్చినట్లయితే మనకి పర్ఫెక్ట్ చక్కగా సెట్ అయిపోతుందండి ఆర్మ్ హోల్ దగ్గర. ఇప్పుడు అక్కడ చిన్నగా ఒక టాకా పెట్టుకున్నావాలి. ఆ టాకా వచ్చేసి మనకి షోల్డర్ పైకి అనేది వచ్చేటట్లు చూసుకోవాలండి. షోల్డర్ దగ్గరకి ఆ టాకా వచ్చినట్లయితే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం ముందుగా దా బ్లౌజులో నుంచి వేరే బ్లౌజ్ని అనేది సపరేట్ చేసాం కదా చిన్నగా ఉందని, ఇప్పుడు అది కూడా అయితే కట్ చేసేసుకుందాము. ఇది చూడండి, కరెక్ట్గా టైట్ కుట్టు వరకే వచ్చింది. దీనికైతే కొంచెం ఆర్మ్ హోల్లో పీసులు అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా నేను పీసులు వచ్చినప్పుడు అటు సైడ్ ఇటు సైడు వచ్చేటట్టు వేస్తానండి. అలా కాకుండా వన్ సైడే పీసులు స్టిచ్చింగ్ కూడా చేయొచ్చు. కాకపోతే ఇలా వేసినట్లయితే మనకి రెండు ఒకే లెవెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు మనం ఆ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఈ మూడు క్లాత్లు కూడా మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే మనం క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి ఆ పై క్లాత్ని పెట్టేసుకుందామండి. బ్యాక్ పార్ట్ యాజ్ టీజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో క్రాస్గా వేసుకోవాలి. కాకపోతే క్రాస్గా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ వచ్చేసి ఎడ్జెస్ వైపు రావాలండి. మనకి ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్ వైపు ఆర్మ్ హోల్కి కట్ చేయడం వచ్చిందంటే మనకి చాలా పర్ఫెక్ట్గా అనేది బ్లౌజ్ కుదురుతుంది. చూడండి, ఈ విధంగా మనకి ఒక్కొక్కసారి వర్క్లో వస్తాయి కదా, అవి ఎలా పడితే అలా వేస్తున్నారు. ఈ విధంగా ఒకసారి మార్కింగ్ చేసుకుని హ్యాండ్స్ వర్క్ వేసేవాళ్ళు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని వేసినట్లయితే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా వేయకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే హ్యాండ్స్ రెండు ఒకే దగ్గరకే వేసేస్తున్నారు. అలాగే నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసేసి బ్యాక్ నెక్ దగ్గరలో వేస్తున్నారు. అలా వేస్తుంటే ఇంక మనకి ముక్కలు అనేవి ఎక్కువగా పడిపోతున్నాయండి వర్క్ బ్లౌజుల్లో. అలా కాకుండా ఈ విధంగా వేసినట్లయితే ఈ విధంగా డ్రా చేసుకుని చక్కగా ఒక పక్కన వేసినట్లయితే ఫ్రంట్ పార్ట్ మనకి చాలా నీట్గా అయితే వస్తుంది వర్క్ బ్లౌజులకి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ను ఒక రెండు అంగుళాలకి మడత పెట్టేసేసి మనకి ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందామండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఉందండి, వాళ్ళది సిక్స్ పెట్టమన్నారు. ఈ విధంగా సిక్స్కి అయితే మనం మార్కింగ్ చేసేసుకుందాము. చిన్నగా ఈ విధంగా క్రాస్గా లైన్ గీసినట్లయితే మనం ఫ్రంట్ నెక్ ఈజీగా గీసేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు షేపుల్ని ఈ విధంగా స్కేల్తో డ్రా చేసుకున్నట్లయితే ఆ మధ్యలో మనకి ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఆమ్ హోల్ లోతు కరెక్ట్గా చిన్న చిన్నగా తీసుకుంటూ షోల్డర్లో అనేది కలపాలండి. ఒక్కసారి లోతు తీసేయకుండా షోల్డర్ దగ్గర నుండి చిన్నగా వచ్చి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ రావాలన్నమాట మూల. ఆ మూల హాఫ్ ఇంచ్ వచ్చేది ఇక్కడ వరకే ఆగిపోవాలి. మనము టైట్ కుట్టు వేస్తాం కదా, ఖర్చు ఉంచుకున్నాం కదా, అక్కడ వరకే ఆగిపోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ నెక్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనం గీసిన గీత ఉంది కదా, ఆ గీతకి జస్ట్ టూ పాయింట్స్ లోనికి వెళ్ళినట్లయితే నెక్ అనేది చాలా రౌండ్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి వాళ్ళ ఆది బ్లౌజు ఇవ్వలేదు కాబట్టి ఈ పొడవు సరిపోతుంది. మనం షేప్ బెల్ట్లు వేసుకోవాలి కదా, షేప్ బెల్ట్ వేసుకోవడానికి కింద నుంచి ఒక రెండు అంగుళాలు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మీ చూపుడు వేలుతో ఒక మూడు అంగుళాలకి మనకి మెయిన్ డాట్ వరకు మార్కింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుందండి బ్లౌజు. హ్యాండ్తో ఈ విధంగా ఇక్కడ నుంచి ఇటు రెండు అంగుళాలు వస్తుంది, ఇటు పావుదక్కు మూడు అంగుళాలు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మనం ఉక్సులు బెల్ట్లు వేస్తాం కదండి, ఉక్సులు కాజాల బెల్ట్లు, దానికి కూడా మనం ఒక రెండు పాయింట్లు అయితే ఎక్స్ట్రా తీసుకోవాలండి. అలా తీసుకుని మాత్రమే మార్కింగ్ చేయాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ మార్కింగ్ చేసుకున్న మొత్తము కూడా కట్ చేసేసుకుందాము. మీకు ఎటు వీలుగా ఉంటే అటు కట్ చేసుకోండి. నాకైతే ఇటు కొంచెం వీలుగా అనిపించి నేను ఇంక ఇటు అయితే కట్ చేస్తున్నాను.
చాలా సింపుల్గా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేయొచ్చండి. కాకపోతే కొంచెం శ్రద్ధ పెట్టుకోవాలి మనం. శ్రద్ధ పెట్టినట్లయితే చాలా నీట్గా కుదురుతాయి బ్లౌజులు. ఈ విధంగా కొత్తగా నేర్చుకునే వారు కూడా చాలా సింపుల్గా టేప్ కొలతలతో ఈ విధంగా మెజర్ చేసుకుని మనం బ్లౌజులు అయితే కట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. చూడండి, మూడు బ్లౌజులు కూడా ఒకేసారి కటింగ్ అయితే అయిపోయింది. చాలా సింపుల్గా త్రీ బ్లౌజెస్ కటింగు, ప్లెయిన్ బ్లౌజులు ఈ విధంగా అయితే కట్ అయి కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఎక్కడ పీసులు ఏవేవి వస్తాయో చూద్దాం. చూడండి, ఈ ఎడ్జెస్ పీసులు అయితే మనకి బ్యాక్ బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ వేస్తాం కదా, ఆ నడుం బెల్ట్ వేయడానికి ఉపయోగించుకుంటాము. దాని పక్కన వచ్చి షేప్ బెల్ట్కి అయితే వస్తుందండి. ఇది వచ్చేసేసి నడుం బెల్ట్ ప్లస్ ఉక్సుల బెల్ట్ కూడా వస్తుంది. దీన్ని మనం నాలుగు నాలుగు బెల్ట్లు అయితే తీస్తున్నానండి నేను. షేప్ బెల్ట్లు నాలుగు తీస్తున్నాను. ఈ విధంగా నాలుగు తీసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు, క్లాత్ సరిపోనప్పుడు అయితే రెండే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా త్రిభుజాకారంలో వచ్చింది కదా ఈ క్లాత్. ఈ క్లాత్ వచ్చేసి మనం ఇక్కడ ముక్కలు వేయాలి కదా ఆమ్ హోల్లో, ఆమ్ హోల్లో ముక్కలు వేయటాకైతే ఉపయోగిస్తామండి. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా, దాన్ని ఈ విధంగా మడత పెట్టుకుంటే మనకి నాలుగు పీసులు అనేవి వస్తాయి అన్నమాట. ఈ ఫోర్ పీసెస్ కూడా మనం ఇక్కడ ఆమ్ హోల్లో జాయింట్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ప్లెయిన్ బ్లౌజులు స్టిచ్చింగ్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి, మీరు కూడా ఈ విధంగా ఒకసారి కట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకే నోటిఫికేషన్ వస్తుందండి.